Hello friends, welcome back to my channel. This is Pushpa Mahi. మీరు ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అయితే చాలా బాగున్నాను. ఐఎమ్ ఫైనల్గా I'm full happy. ఎందుకంటే ఇంకా నారికేళ దీపం అయితే పెట్టబోతున్నాను. ఫస్ట్ టైం మీకు వీడియో అనేది తమ్ముళ్ళు చూడగానే అర్థమైపోయింది కదా. ఫైనల్గా నేనైతే నారికేళ దీపం అయితే పెట్టబోతున్నాను. అది కూడా ఫస్ట్ టైం ఏ విధంగా పెట్టానో అదేవిధంగా పూజ ఏ విధంగా చేశానో కూడా మీరు తప్పకుండా వీడియో ఫుల్ చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే మీకు వీడియో అనేది లాంగ్ అనిపిస్తే మాత్రం స్పీడ్గా పెట్టుకోండి, అంతే తప్ప స్కిప్ చేయడం వల్ల మీకు వీడియో అనేది అర్థం కాదు. అదేవిధంగా నేను శివయ్యకి ఏ విధంగా అభిషేకం చేశానని కూడా మీరు ఫుల్గా చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి మీరైతే స్కిప్ చేయకండి. ఫైనల్గా వీడియోలోకి వచ్చేస్తే నేనైతే మార్నింగ్ లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. మొత్తం మార్నింగ్ ఇంట్లో క్లీన్ చేసుకుని బయట కూడా క్లీన్ చేసుకుని చూస్తూ ఉన్నారు కదా ఎంత చీకటిగా ఉందో. మార్నింగ్ పొద్దున్నే లేవగానే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, పనులు కూడా తొందరగా అవుతాయి. అదేవిధంగా మనకు హడావిడిగా లేకుండా పని కూడా మనకు టైం కూడా సేవ్ అవుతుంది. అదేవిధంగా హెల్తీగా కూడా ఉంటాం. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ లేవగానే మనకు తొందరగా హడావిడి హడావిడి చేసుకోకుండా ప్రశాంతంగా మనం పనులు చేసుకోవాలంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ అర్ధ గంట ముందు కూడా తొందరగా లేచామనుకో చాలా పని ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీకు ఈ టిప్ తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా నేనైతే మార్నింగ్ తొందరగా 5:30 వరకు లేచేసి మొత్తం అయితే క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా బయట కూడా పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను 5:30కి లేసాను కాబట్టి 6 వరకు నేను మొత్తం క్లీన్ చేసుకుని లోపల కూడా పెట్టేసుకున్న తర్వాత వాటర్ అని పెట్టేసుకుని బయట క్లీన్ చేసేసే వరకు ఇంకా కొద్దిగా వెలుగు వచ్చేసాను కాబట్టి మీకు కూడా చూసారు కదా, మనం ఏ పని చేసినా కొంచెం ఆలోచించి చేస్తే మనకు చాలా బాగుంటుంది. కాబట్టి ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే నేను ముగ్గు అయితే వేసేస్తున్నాను. ఏ ముగ్గు వేసాను కూడా మీకు చూపిస్తాను. అదేవిధంగా నేను ఫ్రెష్ అప్ అయిపోయినాక ముగ్గు వేద్దాం అనుకున్నాను. బట్ మా చెల్లి తల వేసింది అనుకో మళ్ళీ లేసేసింది అనుకో తను అస్సలు మళ్ళీ కుదరలేదు కాబట్టి ఫైనల్గా నేనైతే ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసేసుకుని కడపకైతే పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత కడప ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా మా చెత్తలు అప్పటి వరకు లేసేసింది, చూస్తూ ఉన్నారు కదా ఆల్రెడీ. సో నేను వీడియో తీసేసి ఉంటే ఇంకా నేను వస్తానమ్మా అంటూ ఇలా వచ్చేసింది. ఫైనల్గా ముగ్గు అయితే చూపించాను. ఇదైతే నేను ముగ్గు తెల్లారిన తర్వాత తీసాను కాబట్టి ఆ వీడియో అయితే ముందు పెట్టేశాను. ఫైనల్ ఇక్కడ చూస్తున్నాను కదా కిచెన్లో అయితే నేను ఇంకా బయట ముగ్గు వేసుకొని వచ్చేసిన తర్వాత ఇక్కడైతే మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే నైటే క్లీన్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా టైం కుదరలేదు. మార్నింగ్ తొందరగా లేస్తామని చెప్పేసి ఇంక ఇప్పుడైతే మొత్తం అయితే క్లీన్ చేసుకుని ఇది ఆరిన తర్వాత నేను చూపిస్తాను మీకు. ఆరాలి కాబట్టి ముగ్గు ఏ విధంగా ఉంది కూడా ఆరిన తర్వాత చూపిస్తాను. ఫైనల్గా అయితే లుక్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ అయితే ఇక్కడైతే నేను పాలైతే పొంగిచ్చేసాను. పాలైతే పొంగిచ్చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను పూజ చేసామనుకో కొంచెం లేట్ అయిపోయింది అనుకో మా ఆయనకి మళ్ళీ లేట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతనే ఇంకా తొందరగా మళ్ళీ ఒకవేళ లేట్ అయిపోయిన తర్వాత తనకు ఇబ్బందిగా ఉండదు, తను వేసుకొని తినేసి వెళ్ళిపోతాడు అని చెప్పేసి నేనైతే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. మా చిట్టల వాయిస్ వస్తుంది మధ్యలో, ఏమనుకోకండి, డిస్టర్బెన్స్ సారీ. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నారు, నేనైతే పులిహోర చేస్తున్నాను. నైట్ రైస్తో పులిహోర చేస్తున్నాను. ఇంకా ఈజీగా మనం టేస్టీగా చేసుకోవచ్చు, సింపుల్గా తొందరగా కూడా మనకు అవుతుంది. కాబట్టి నేనైతే ఇలా పులిహోర, అదేవిధంగా అప్పుడప్పుడు టమాటా రైస్ కూడా చేశాను, జీరా రైస్, ఇలా మనకు కుదిరినట్టుగా మనము అవైలబుల్గా ఉంటే ఏది అనుకుంటే అది చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నాం, నేనైతే అన్నం అయితే మొత్తం వేసేసుకొని ఇక్కడ మా చిట్టల్లి వాయిస్ మెల్లమెల్లిగా వస్తుంది, మీరు డిస్టర్బెన్స్ అవుతుంది ఏమనుకోకండి. ఫైనల్గా నేనైతే ఇక్కడ రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా మీరు మీకు నచ్చినట్టుగా మీరు రైస్తో ఏమేమి చేసుకుంటారో లెఫ్ట్ ఓవర్ రైస్తో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. గుడిలో చేసుకునే ప్రసాదంలో కూడా కావాలనుకుంటే మనం కొంచెం ఇంగువ, అదేవిధంగా పచ్చకర్పూరం వేసుకున్నాం అనుకో చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఆ విధంగా ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగా చింతపండు పులిహోర అదేవిధంగా గుడిలో చేసుకునే విధంగా ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ టిప్స్ చూపిస్తాను. ఫైనల్గా ఇక్కడ చూస్తూ ఉన్నారుగా, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన తర్వాత పూజ అయితే చేసుకోవడానికి ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేసుకుంటూ ఉన్నాను. నేను ఆల్రెడీ ఇంతకు ముందుగా నేను వీడియోలో పెట్టాను కదా మొత్తం అయితే పూజ అది, అందుకని చెప్పేసి మళ్ళీ మొత్తం తీయకుండా జస్ట్ పైన పైననే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేసేసుకొని ఇంకా శివయ్యకైతే అభిషేకం అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇలా నేను నా daily మీరు చేసుకోవచ్చు. నేనైతే ఇలా సోమవారం సోమవారం నేను అనుకుంటా ఫ్రైడే, సాటర్డే ఇంకా సోమవారం నేనైతే ఇలా అభిషేకం చేసుకుంటాను. ఇంకా వాటర్తో అయిపోయిన తర్వాత పాలతో చేసుకున్నాను. పాలు అయిపోయినాక మళ్ళీ వాటర్, మీ దగ్గర ఏది ఉంటే అది చేసుకుని శివయ్యకు కొద్దిగా నీళ్ళు పోసిన చాలు మనస్ఫూర్తిగా ఆయన మనకి మనం కోరుకున్న కోరిక నెరవేరుస్తారు. అంతే, మనం ఏ చిన్న పనైనా సరే భక్తితో చేసామంటే చాలు. అందుకని చెప్పేసి చెంబడు నీళ్ళు పోసినా చాలు ఆయన తృప్తి పడతాడు. అందుకని చెప్పేసి నేనైతే నా దగ్గర ఉన్న వాటితో నేనైతే శివయ్యకైతే అభిషేకం అయితే చేసుకున్నాను. ఫైనల్గా అభిషేకం చేసుకొని ఆ వాటర్ అయితే తులసి చెట్టుకు కాకుండా మిగతా ఏ చెట్లకైనా మీరు పోసుకోవచ్చు, మొక్కలకైతే. ఎందుకంటే తులసి చెట్టుకు పోయకుండా మిగతా మొక్కలకైతే పోసేసుకొని నేనైతే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు పూలు అయితే నేను మొత్తం అయితే పెట్టేసుకున్నాను. మీరు ఇంకొక విషయం గమనించారా, నేనైతే ఇలా అమ్మవారికి పెట్టిన పూలు అన్నీ నేను తీసి పక్కన ఒక ట్రేలో పెట్టుకున్నాను. ఎందుకంటే వీటన్నిటి నేను మళ్ళీ ఎండలో పెట్టేసుకొని ఇంకా దూట్ స్టిక్స్ ఉంటాయి కదా, మనం సాంబ్రాణి పొగ వేసుకున్నది, అవి నేను ఈజీగా ఏ విధంగా చేయాలో కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అందుకని నేనైతే అన్నీ ఎలాగా పెట్టేసుకున్నాను, కవర్లో పెట్టేసుకుందాం అనుకో. ఎందుకు కవర్లో మొత్తం ఇంకా కొంచెం మళ్ళీ కవర్లో పెట్టుకుంటే కొద్దిగా వాటర్ వాటర్ ఉన్నా కూడా మళ్ళీ ఇలా స్మెల్ వస్తుందని చెప్పి బయటనే ఇలా పెట్టుకుంటే వాటికి ఉండే స్మెల్ తోటి కూడా మనకు చాలా బాగా వస్తుంది. ఎందుకంటే పూలు ఎండిపోయినా సరే నెక్స్ట్ డే తీసినా కూడా ఇంకా ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి అలానే పెట్టేశాను. ఫైనల్గా మొత్తం అయితే అవి ఏం చేశానో కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఇక్కడైతే నారికేళ దీపం పెడతానని చెప్పాను కదా, కాబట్టి నేను ముందుగానే ఇలా ఒక ప్లేట్ తీసుకొని దానికి గంధపు కుంకుమ అన్నీ సిద్ధం చేసుకొని కొన్ని బియ్యం పోసేసుకొని ఇంకా కొబ్బరికాయని మీరు పొద్దుగాల కొట్టి మళ్ళీ సాయంత్రం మళ్ళీ పెట్టకూడదు. ఎప్పుడు కొబ్బరికాయ తెస్తే అప్పుడే కొట్టి అప్పుడే దీపం పెట్టేసుకోవాలి. ఇక్కడ దీపానికి అయితే నేనైతే 3 ఒత్తులు అంటే 3 ఒత్తులు పెట్టుకోవాలి. రెండు రెండు ఒత్తులు కలిపి 6 ఒత్తులు అంటే 3 లాగా చేసుకొని పెట్టుకోవాలి. 3 అంటే త్రిమూర్తులు కాబట్టి నేనైతే ఏ విధంగా 3 పెట్టుకున్నాను. కొంతమంది 5 కూడా పెట్టుకుంటారు, బట్ నేను మాత్రం 3 పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకొని ఇక్కడ పెట్టుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు ఇంకొక కొబ్బరికాయ ఉంది, అందులో కొద్దిగా మనము బెల్లం వేసుకొని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఫైనల్గా నేనైతే ఇలా అన్నీ అయితే నూనె పోసేసుకొని ఇక్కడైతే చూస్తున్నాను దీపాలు అయితే పెడదామని అనుకున్నాను. అదేవిధంగా ఇక్కడైతే వెలిగి పూలతో అయితే నేను కొద్దిగా డెకరేషన్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా దీపం పెట్టారో తప్పకుండా మాత్రం కామెంట్ చేయండి. పెట్టని వాళ్ళు ఉంటే తప్పకుండా మీరు ఏ కోరికైనా సరే ఆ దేవుడు నెరవేరుస్తారు. మీరు ఇవి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మనస్ఫూర్తిగా ఆ దేవుడు మీ కోరికలు నెరవేరుస్తారు. నేనైతే చెప్తున్నాను కదా. ఇంకా చూస్తూ ఉన్నాను. ఫైనల్గా నేనైతే ఈ లాస్ట్ సోమవారం రోజు, చివరి సోమవారం రోజు పెట్టాను కదా, నాకైతే చాలా బాగుంది. చూడండి ఆ వెలిగించిన తర్వాత ఎంత కళగా ఉందో, నాకైతే ఎంత అసలు చూస్తూ ఉండిపోయేలాగా అనిపిస్తుంది. అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది, అంత బాగా. ఆ వెలుగులో ఆ ఫోటోలు చూస్తుంటే దేవుళ్ళు అవి ఎంత అసలు మైమరిచిపోయేటట్టుగా ఉంది కదా. ఫైనల్గా పూజ అయితే నేను ఇలా కొబ్బరికాయ కొట్టి ఇంకా అదేవిధంగా ఇక్కడైతే గంట అయితే పెట్టేసుకొని ప్రసాదంగా అయితే నేనైతే కొద్దిగా కొబ్బరి అయితే ఇలా కొబ్బరిలో కొంచెం బెల్లం అయితే పెట్టేసుకున్నాను. లేదు మీరు ఏమైనా పెట్టాలనుకుంటే వడపప్పు కానీ ఇలా ఏమైనా ప్రసాదం పులిహోర ఇలా చేసుకొని ఇలా ప్రసాదం ప్రతి ఒక్కటి పెట్టొచ్చు. నేనైతే ఇలా బెల్లం ముక్క అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నాను మనకు పసుపు కుంకుమ, నేను ఆల్రెడీ లక్ష్మీ పూజ చేసినప్పుడు పసుపు కుంకుమ పెట్టుకున్నాను కాబట్టి ఇందులో దేవుని దగ్గరనే ఆ పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నాను. ఫైనల్గా నేనైతే నారికేళ దీపం అయితే పెట్టేసుకున్నాను. I'm so happy. మీరు ఎప్పుడైనా చేశారా? చేయకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. చేసిన వాళ్ళు ఉంటే కూడా తప్పకుండా కామెంట్, ఎందుకంటే మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి నేనైతే ఇలా చెప్తూ ఉన్నాను. ఫైనల్ అయితే ఇంకొక విషయం ఏంటంటే మొత్తం పూజ అయిపోయినాక శివుడిది ఒక అష్టోత్తర శతనామావళి ఉంటుంది కాబట్టి మీరు ఇలా నేనైతే చదువుకున్నాను. 108 యొక్క నామాలు ఉంటాయి శివయ్యవి. నేనైతే ఆ నామాలతోటి పూలతో కానీ అక్షతలతో కానీ కుంకుమతో కానీ ఇలా మీరు పూజ చేసుకోవచ్చు. నేనైతే కుంకుమతో చేసేసుకున్నాను. అది మీకు ఇక్కడ నేను వీడియోలో పెట్టలేను, మా చెత్తలు ఏడుస్తుందని చెప్పేసి ఇంకా తనకు ఫోన్ ఇచ్చేసి నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత పెట్టేశాను. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఇప్పుడైతే మీరు నా డైరెక్ట్ వాయిస్ వినండి, ఏ విధంగా ఉందని తప్పకుండా కామెంట్ చేయండి. అలా బాగుంది, ఇలా వాయిస్ ఇస్తే బాగుంది అనేది కూడా మీరు తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా సోమవారం వదిలే, ఇంకా ఈ సోమవారం కూడా వచ్చేస్తుంది, ఇంకా టైం ఉందో లేదో, ఇంకా 21 డేస్ వరకు దీపం పెట్టకూడదు అన్నారు. బట్ ఇంకా అది అంటే మాకు రిలేటివ్స్ అంతా ఓన్ కాదు కాబట్టి ఓకే తెలిసిపోయింది. మా అత్తమ్మ అయితే ఇంకేం కాదు దీపం పెట్టుకోవచ్చు, మనకు అంతా ఓన్ కాదు కాబట్టి ఏదో కొంచెం దూరం కాబట్టి పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంత హ్యాపీ. అప్పుడైతే అమ్మో ఇంకా దీపం పెట్టేసుకో, కార్తీక మాసం అయితే అయిపోతుంది, ఇంకా సోమవారము పెడతానో లేదో అని అంత బాధపడ్డాను. ఫైనల్గా అయితే ఇంకా కార్తీక మాసంలో ఇంకా అయిపోక ముందుకే సోమవారం రోజు అయితే నేను అనుకున్నది అయితే పెట్టేశాను. I'm so happy. మీకు అర్థమవుతుంది కదా, నాకు అలా మీరు చూసింటున్నాం ఇలానే అర్థమవుతుంది. I'm so పెడదాం అనుకున్నాను, నేను ఇంతవరకు ఎప్పుడు పెట్టలేను, బట్ ఇప్పుడే పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా అలా అయిపోయింది కాబట్టి అస్సలు పెట్టలేను. సరే ఎప్పుడైనా సరే ఇంకా అమావాస్య రాలేదు కాబట్టి ఈ సోమవారం వెళ్ళి ఇంకా 365 ఒత్తులతోటి నేనైతే దీపం పెడదాం అనుకున్నాను. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది, నేను ఎలా చేసుకున్నాను అది కూడా తప్పకుండా మీకు వీడియో పెడతాను, చూడడం మాత్రం మిస్ కావద్దు. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
ఆఫ్టర్నూన్ అయితే నేను తోటకూర కర్రీ, అదేవిధంగా ఇక్కడైతే రైస్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈ టైంలో కూడా 1:32కి కూడా ఇంకా దీపం అయితే వెలుగుతుంది. I'm so happy. ఫైనల్గా అయితే నేను ఇలా నారికేళ దీపం అయితే పెట్టేశాను. నా డే అనేది స్టార్టింగ్ అదేవిధంగా ఎండ్ ఏ విధంగా ఉందని మీరు తప్పకుండా కామెంట్ చేయండి. నేను 365 ఒత్తులు కూడా వెలిగించాను, అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను, తప్పకుండా చూడడం మాత్రం మిస్
నేనైతే కర్రీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇక్కడ మా చెట్టులకి అయితే పెట్టేసాను. ఇంకా నేను తిన్నాను నేను చూపిస్తాను. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Bye bye.